అడవిలో నివసించే యాదవ యువరాజు ఏకలవ్యుడు ధనుర్విద్య నేర్చుకోవాలని గాఢమైన కోరికతో ఉప్పొంగిపోయాడు. గురువు లేకపోయినా మట్టితో తానే గురువైన ద్రోణాచార్యుని విగ్రహాన్ని నిర్మించుకున్నాడు. ఆ విగ్రహం ముందు నమస్కరిస్తూ నిరంతరం సాధన చేస్తూ నైపుణ్యంలో నిమగ్నమయ్యాడు. ఏ గురువు లేకుండానే కేవలం విగ్రహాన్ని గురువుగా భావిస్తూ ఏకలవ్యుడు ధనుర్విద్యలో అసాధారణమైన నైపుణ్యాన్ని పొందాడు. అతని ప్రతీ బాణం లక్ష్యాన్ని తప్పకుండా తాకేది. ప్రకృతి సమక్షంలో అతని శ్రమ, ఓర్పు, నిబద్ధత ధ్వనించాయి. ఒకరోజు ద్రోణాచార్యులు మరియు అర్జునుడు ఆ అడవిలోకి వచ్చారు. ఏకలవ్యుని బాణప్రయోగాలను చూసి ఆశ్చర్యపోయారు. గురువు అడిగాడు, నీకు ఈ నైపుణ్యం ఎవరు నేర్పారు? ఏకలవ్యుడు వినమ్రంగా ద్రోణాచార్యుని మట్టి విగ్రహాన్ని చూపుతూ సమాధానమిచ్చాడు, మీరు నా గురువు. ద్రోణాచార్యుడు అర్జునుడిని మహాధనుర్విదలో నిపుణుడిగా నిలిపేందుకు ఏకలవ్యుడిని అడ్డుకోవలసి వచ్చింది. గురుదక్షిణగా అతని కుడి బొటనవేలు అడిగాడు. ఎలాంటి వాదన లేకుండా ఏకలవ్యుడు తన బొటనవేలిని తొలుచుకుని దానిని గురుదక్షిణగా సమర్పించాడు. ఇది అతని గురుపట్ల గౌరవం, నిజమైన త్యాగానికి నిదర్శనం. గురుపట్ల గౌరవం మరియు త్యాగమే నిజమైన విద్యకు నిదర్శనం. Thanks. కథ చూసినందుకు చాలా ఆనందం. ఇంకొక చక్కటి కథతో త్వరలో మళ్ళీ వస్తాం. మర్చిపోకండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Story time with శశిలో మళ్ళీ కలుద్దాం.